మేషరాశి. మేషరాశి అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1 నుండి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ మేషరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆదాయము 2, వ్యయము 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. ఈ రాశి వారి స్త్రీ పురుషులు అన్ని విధముల అనుకూలంగా ఉంటుంది. భాగ్యాధిపతి గురుడు అయినందువలన 2, 3 స్థానాల్లో సంచరిస్తూ ఉంటారు. ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే ఏ లోటు లేకుండా వారు అభివృద్ధి చెందుతారు. ఈ సంవత్సరమున ఉద్యోగులకు మంచి కాలంగా చెప్పుకోవచ్చు. యోగదాయకంగా ఉండును. ప్రమోషన్లు కలుగుతాయి. బదిలీలు కూడా అధికారులు మన్ననలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు పనిచేయ వారికి మంచి అభివృద్ధి గుర్తింపు ఉంటుంది. రాజకీయ నాయకులకి గురుబలం బాగుంది. శని బలం ఉన్నందువలన అనుకూలంగా ఉంటుంది. అధిక నాయకులతో సఖ్యత, ధన వ్యయం తప్పదు. ప్రజల్లో గుర్తింపు ఉంటుంది. కోర్టు కేసులో విజయవంతంగా ఉంటుంది. ఈ సంవత్సరమున కళాకారులకి రాజ్యాధిపతి 11వ ఇంటిన ఉండుటచే అంతా కూడా శుభదాయకంగా చెప్పుకోవచ్చు. గురుబలం వలన అవార్డులు, రివార్డులు పొందుతారు. ఈ సంవత్సరము అన్ని రకముల వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు ఉంటాయి. అలాగే ఈ సంవత్సరమున విద్యార్థులకి గురుబలం బాగుంటుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ఇంజనీరింగ్, మెడిసిన్, ఈసెట్, అలాగే ఐఏఎస్, ఐపీఎస్ చదువుతున్న వారందరికీ కూడా ఈ సంవత్సరము పరీక్షల్లో ఉన్నత విజయవంతాన్ని సాధిస్తారు. ర్యాంకులు కూడా సాధిస్తారు. క్రీడాకారులకి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ స్థానంలో వారు గుర్తింపు పొందుతారు. వ్యవసాయదారులకి, రైతులకి ఈ సంవత్సరము 2 పంటలు ఫలిస్తాయి. శని 11వ ఇంటిన ఉన్నందువలన ఈ సంవత్సరము పంట చాలా బాగుంటుంది. మంచి దిగుబడి సాధిస్తారు. గతంలో చేసిన రుణాలన్నీ కూడా తీర్చి వారు చక్కగా శుభంగా ఉంటారు. ఈ సంవత్సరం మేషరాశి స్త్రీలకు కొంతమేర అనుకూలంగా ఉంటుంది. శని ప్రభావం వలన మనశ్శాంతి ఉండును. ఆరోగ్యవంతంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు ఉన్నప్పటికీ కూడా రాజీ పడతారు. ఉద్యోగాది ఉన్న స్త్రీలందరూ కూడా ప్రమోషన్లు నిలిచి మంచి స్థాయి పొందుతారు. మొత్తం మీద ఈ మేషరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి అభివృద్ధి ఉంది. వారు అంతా కూడా శుభంగా లైఫ్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు, పూజలు ఏమనగా, నరదృష్టి అధికంగా ఉన్నందువలన మంగళవార నియమాలు పాటించాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి రాహుకాల దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే అమ్మవారికి ఎర్ర గులాబీ పుష్పాలతో పూజిస్తే కనుక వారికి ఈ సంవత్సరం పొడుగునా నిత్యము ఆచరిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారు చక్కగా ఈ సంవత్సరము విజయవంతంగా అన్ని కూడా సాధిస్తారు. తదుపరి వృషభ రాశి.